హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అనేది తెలపడం జరిగింది. ఇక ఇప్పుడే నిన్న వచ్చినటువంటి తాజా సమాచారం ప్రకారం మనకి ఈ రోజు నుంచి పెన్షన్ డబ్బులు అంటే జూలై నెల పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది విడుదల చేసింది. అంటే డబ్బులను దాదాపు 2 కోట్ల రూపాయలు అనేది డబ్బులను జూలై నెల పెన్షన్ల కిందనైతే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక మనకి ముఖ్యంగా ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను ముందుగా విడుదల చేయబోతున్నారు, అంతేకాకుండా ఎటువంటి పెన్షన్ లబ్ధిదారు కేటగిరీకి సంబంధించిన పెన్షన్ లబ్ధిదారు ఖాతాలలో ఈరోజు ఈ పెన్షన్లు అనేది విడుదల కాబోతున్నాయి, జమ కాబోతున్నాయో మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మనకి కొత్త పెన్షన్ల కోసం, అదేవిధంగా మహిళా సంబంధించిన మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా అదిరిపోయే శుభవార్తలు. అదేవిధంగా ఈ సెప్టెంబర్ నెల, అక్టోబర్ నెలల 2 నెలలలో భారీ శుభవార్తలు అయితే ఈ పెన్షన్లకు సంబంధించిన కేటగిరీ కానీ, ఇటు మహిళలకు సంబంధించిన కేటగిరీలు కానీ మనకి 2 శుభవార్తలు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అవేంటో మనం ఈ వీడియోలో ఒకటి ఒకటి అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. అంతేకాకుండా మీకు ఈరోజు ఎటువంటి జిల్లాలలో డబ్బులు ఏ సమయం నుంచి ఎంత సమయం నుంచి ఈరోజు ఈ డబ్బులు పంపిణీ చేస్తూ ఇంకా ఏ వారం వరకు ఏ రోజు వరకు ఈ డబ్బులు అనేది పంపిణీ కాబోతున్నాయో మనం ఈ వీడియోలో అయితే సమాచారం అనేది తెలుసుకుందాము. సో ఖచ్చితంగా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరైతే లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడాలని అయితే చెప్తున్నాను. మీరు లాస్ట్ వరకు వీడియోని చూస్తేనే ఈ వీడియోలో ఉన్నటువంటి ఆ టాపిక్ అనేది అంటే పెన్షన్ల పైన అప్డేట్ అనేది మీకు అయితే అర్థమవుతుంది. ఇక ఈ జూలై నెల పెన్షన్లు ఏ ఏ జిల్లాలో పంపిణీ కాబోతున్నాయో తెలుసుకుంటారు. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే లైక్ చేయండి, వీలైనంత మందికి వీడియోని షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు జూలై నెల పెన్షన్లు పంపిణీ చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం కొన్ని వేల లక్ష రూపాయలు అనేది కోట్ల రూపాయలు పెన్షన్ల పైన ఖర్చు పెట్టబోతుంది. అదేవిధంగా 33 నుంచి 30 జిల్లాలలో మనకి జూలై నెల పెన్షన్లు అనేది ఈరోజు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక మనకి దాదాపు ఈరోజు వచ్చేసి మనకి సిద్దిపేట, కామారెడ్డి, నిర్మల్, కరీంనగర్, హైదరాబాద్, నిజామాబాద్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, సిరిసిల్ల, ములుగు, కరీంనగర్, ఖమ్మం, నల్గొండ, అదేవిధంగా మనకి మెదక్ వంటి జిల్లాలలో ఈరోజు ఈ పెన్షన్లను అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మొదటిగా మనకి చుట్టుపక్కల ఏదైతే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో ఈ పెన్షన్లను అయితే పంపిణీ చేసిన తర్వాత ఇక మిగిలినటువంటి జిల్లాలలో ఈ పెన్షన్లను అయితే పంపిణీ చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి ఇది ఇలా ఉండగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే జూన్ నెల పెన్షన్ డబ్బులు రాలేవో వారు ఖచ్చితంగా వారి బ్యాంక్ ఖాతాకి eKYC updates, NPCI link updates అనేది చేసుకోవాలంట. ఇక అప్డేట్ చేసుకున్న వెంటనే మీ ఖాతాలలో ఈ రోజు నుంచి సెప్టెంబర్ 6వ తారీఖు వరకు ఈ డబ్బులను అయితే పంపిణీ చేస్తామని తెలియజేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన రాష్ట్ర వ్యాప్తంగా అటు కొత్త పెన్షన్ల కోసం 4016 రూపాయలు, 6016 రూపాయలు, ఇటు మహిళలకు సంబంధించిన 2000 రూపాయల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఈ రెండు కొత్త పథకాల కింద కొత్త అర్హుల జాబితా అనేది ఈ సెప్టెంబర్ నెల మొదటి వారంలో లేదంటే చివరి వారంలోనైతే విడుదల చేస్తారంట. ఇక రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఈ రెండు కొత్త పథకాలు వచ్చేసి దసరా కానుకగా అక్టోబర్ నెలలో పంపిణీ చేయాలని అయితే అధికారులు ఆలోచనలు అయితే చేయడం అయితే జరుగుతుందంట. ఇక వీటికి సంబంధించిన లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి ఈరోజు. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.